కట్టెల పొయ్యి పెట్టుకొని కట్టెల పొయ్యితో దగ్గుకుంటా టీబీలు తెచ్చుకొని క్యాన్సర్లు తెచ్చుకొని కష్టపడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి కూడా మూడు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తానని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులకి బరువు అవుతారేమో, వాళ్ళకు కూడా ఏదో ఒక రూపంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పి 1500 పెన్షన్ ఆడవాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ముసలి వాళ్ళకి 3000 నుంచి 4000 పెన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంట్లో ఉత్త ధనికుల ఇంట్లో ప్రతి ఒక్కరు స్కూల్ పోవడం కాదు, పేదవాళ్ళ ఇంట్లో గుడిసెలో కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా స్కూల్ పోతే ప్రతి ఒక్కరికి కూడా 15 15 15 వేలు ఇచ్చి వాళ్ళు కూడా విద్య మంచిగా పొందాలని చెప్పి ఒక ఆశతో చంద్రబాబు నాయుడు గారు ముందరకు వచ్చారు. మరి ఆడవాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తే ఉచితం, ఫ్రీ. అది కాకుండా రైతుకి 20,000 సంవత్సరానికి. మరి విద్యార్థులు ఎవరైతే చదువు కంప్లీట్ చేసుకొని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతి అని చెప్పి 3000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి మన జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారో మీకు అందరికీ బాగా తెలుసు. ఆయన యువతకి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి వాలంటరీ ఉద్యోగం అని చెప్పి ఆయనకి ఆయన చుట్టూ దాసోహం చేసేటట్ల వాలంటరీ వ్యవస్థలో ఒకటి క్రియేట్ చేసి ఆయన పెట్టారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్లకు కూడా 5,000 జీతం కాదు 10,000 జీతం ఇస్తారు, మీరు దయచేసి మీరు మంచిగా పని చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి మన యువతని కాపాడుకుంటాను, మన ఇండస్ట్రీస్ తీసుకొని వస్తాను, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇస్తాను, వాళ్ళ కాళ్ళపైన నిలుచుకునేటట్ల చేస్తానని మన లోకేష్ బాబు కూడా చెప్పడం జరిగింది. మరి రాబోయే కాలం మంచి కాలం, 100% చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతున్నారు, అయి తీరుతారు. అలాగే మన నాగరాజన్న కూడా ఎంపీ అవుతారు, మీ అందరి దయ ఉంటే నేను కూడా ఎమ్మెల్యే అవుతాను. మీ అందరి నుంచి మన పత్తికొండ ఏదైతే ఆ రోజు పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో మనము ప్రాజెక్టులు తీసుకొని వచ్చామో ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసి ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క పొలం దాకా మనం నీళ్లు తీసుకొని పోయి మన బంగారం మనం పండించుకునేటట్ల మనం చేస్తామని మనం చేసుకుంటున్నాం. మరి ఇసుక దగ్గర మీ అందరికీ తెలుసు, ఈ రోజులో ఇసుక కొనాలంటే 5,000 నుంచి 10,000, టిప్పర్ అయితే 20-30 వేలు. మరి ఇసుక తోలుకొని ఇసుక స్మగ్లింగ్ చేస్తారు. ఇసుకనే కాదు, మద్యం సప్లై చేస్తారు, తోటల్లో దాచి పెడతారు, ప్రజల పాస్బుక్లు గుంజుకుంటారు. ప్రతి ఒక్క అక్రమము మన పత్తికొండ, మన వెల్దుర్తి మండలంలో జరిగింది అని నేను సభాపూర్వకంగా చెప్తున్నాను.
మరి ఇవన్నీ మనము ఈ సంఖ్యలు మనమందరం తెప్పుకోవాలా? వచ్చే 13వ తారీఖు మనమందరం కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి ముఖం చూసి ధైర్యంగా మనం పోలీస్ స్టేషన్ల కాడికి పోయి ఎవరన్నా కానీ ఆపినా కానీ ఆగకుండా రెండు కూడా రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా సైకిల్ గుర్తుకు వేసి మీరందరూ మన ఊర్లని బాగుపెడితే ఛాన్స్ లో మీరు కూడా భాగస్థులు అవుతారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై.
బడుగు బలహీన వర్గాలకు అండదండగా ఉంటుంది, అండదండగా ఉంటుంది. కాబట్టి మన నియోజకవర్గానికి కృష్ణగిరి మండలం వాస్తవ్యమైనటువంటి కె కృష్ణమూర్తి గారి తనయుడు వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని కె శ్యామన్న గారు పక్క మండల వాసి వెల్దుర్తి మండలానికి మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి మీరంతా అఖండ మెజార్టీతో శ్యామన్న గారిని అసెంబ్లీ అభ్యర్థిత్వాన్ని బలపరచాలని, అలాగే లోక్సభ అభ్యర్థిత్వానికి ఉన్నటువంటి పంచలింగాల నారాయణ నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్తున్నాను. నేను ఒక్క మాట చెప్తా సోదరులారా, నేను రెండో విషయం చెప్తాను. ఎందుకంటే సమయాభావం వల్ల అన్నగారు మాట్లాడదు కాబట్టి ఒక్క మాట చెప్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మీద రెండు మాటలు చెప్పేస్తా. ఎందుకంటే గతంలో ఇదే ఎలక్షన్లప్పుడు ఇదే చెట్లపాడు గ్రామానికి వచ్చే అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు ఎంతో పరామర్శించిపోయారు కదా. మరి అటువంటి వ్యక్తి వాళ్ళ చిన్నాన్న గారి విషయంలో ఏం జరిగిందో మీకు అందరికీ స్పష్టంగా తెలుసు. చిన్నాన్న గారి విషయంలో ఏం జరిగింది? తర్వాత ఇంకోటి వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారు తెలియని, షర్మిలారెడ్డి గారు తెలియని, వీళ్ళంతా మా కొడుకు తండ్రి లేని పిల్లవాడు ఒక్కసారి ఓటేయండి ముద్దులు పెట్టి రోడ్డంతా తిరిగితే ఓట్లు వేసాం మనం అంతా, అవునా కదా? సంతోషం, నీకు కూడా పెట్టాడు. నేను చెప్పేది ఏమంటే మరి ఇప్పుడు ఎలక్షన్లు వస్తే 2024 ఎలక్షన్లు అదే చెల్లెలు వేదికల మీదకి ఎక్కి పలు వేదికల మీదకి ఏమంటారు? తొంగమాటిగా మా అన్నకు ఓటు వేయొద్దండి, మా అన్నకు ఓటు వేయొద్దండి అంటే ఎటువంటి పరిపాలన? వాళ్ళ యొక్క పరిపాలన ఎటువంటి పరిపాలన? రాక్షస పరిపాలన, రాక్షస పరిపాలన. మన లీడర్ ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. మన లీడర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మన టీం లీడర్ చాలా గొప్పవాడు. మన టీం లీడర్ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. గొప్ప లీడర్, దార్శనికుడు, బడుగు బలహీన వర్గాల కోసం పుట్టినటువంటి మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ లీడర్ ఎవరు? ఒక క్రిమినల్. మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను చెప్పేది ఏమంటే సోదరులు, మీరు అంతా ఆలోచన చేసి ఇక రాబోయే రోజుల్లో రాచరిక వ్యవస్థ పోయింది, రాచరిక వ్యవస్థ అంటూ లేదు, బడుగు బలహీన వర్గాలదే రాజ్యం. కాబట్టి ప్రజలంతా చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ మన లీడర్ ఎట్లా ఉన్నట్టు ఉండాలా, మన గ్రామాలు ఏ విధంగా సుభిక్షంగా ఉండాలా అని ఒక్కసారి మీరంతా ఆలోచన చేసుకుని విఘ్నులై ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటాను. అంతేకాక ఈ గ్రామానికి, ఎందుకంటే నాకు ఈ గ్రామంతో ఎంతో అనుబంధం ఉంది, ఈ గ్రామంతో నాకు ఎంతో అనుబంధం ఉంది. ఎందుకంటే మా సొంతం చిన్నాన్న గారు ఇక్కడ రాముడు ఈ టెంపుల్ పక్కన ఉన్నటువంటి ఇల్లు మీకు అందరికీ తెలిసిన విషయమే.
ఎంత అనుబంధం ఉంది. ఒక్కసారి నాకు ఈ గ్రామంతో నాకు బంధం ఉంది కాబట్టి, అన్నగారికి పక్క మండలమే కాబట్టి ఒక్కసారి మా ఇద్దరిని గెలిపించి చూడండి. మేము ఒక జోడెత్తుల్లాగా పరిగెత్తి ఈ గ్రామాన్ని దశ దిశ మార్చే వరకు నిద్రపోం. మీకు ఏది కావాలని ఎప్పుడు కావాలని అందుబాటులో ఉంటాం. మేము ఏ టైం అయినా అందుబాటులో ఉంటాం, ఏ క్షణమైనా అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరు విఘ్నులై ఆలోచించేసి మా ఇద్దరికి ఒకసారి అవకాశం ఇవ్వండి. ఏది ఏమైనా కూడా ఈ కోసనపల్లి గ్రామాన్ని పోయినంత దూరం మీరు కాలం ప్రకారం కాలాపంతా మారారు మీరు. కాబట్టి దయచేసి సోదరులారా, మీరంతా మమ్మల్ని ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటాను. నేను చివరిగా ఒక మాట చెప్తా, చిట్ట చివరిగా ఒక మాట చెప్తా మీకు. నేను ఒక అతి పేద రైతు కుటుంబం నాగరాజు. అయితే ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి ఎంపీ పోస్ట్ ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత, తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత. ఒక ఎంపీటీసీ నుంచి ఎంపీగా వచ్చిందంటే కురువ కులానికి 40 ఏళ్ళు అయితే కూడా మనకు ఈ కురువ కులస్తులను ఏ పార్టీ గుర్తించలేదు ఎక్కడ కూడా. కానీ తెలుగుదేశం పార్టీ గుర్తించి మనకు దేశంలో అత్యున్నతమైన పదవి ఏదైనా ఉందంటే లోక్సభ అనేది. దేశంలో అత్యున్నతమైన పదవి ఏది? లోక్సభ. నరేంద్ర మోడీ గారు కూర్చున్నటువంటి సభ. అటువంటి సభకు ఒక గ్రామం నుంచి ఎంపీటీసీ స్థాయి నుంచి
మన ఎంపీ క్యాండిడేట్ నాగరాజు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే క్యాండిడేట్ మన శ్యాంబాబు గారికి, ఎల్లుర్తి మండలం జ్ఞానేశ్వర గారికి, మన కేఈ ప్రతాప్ అన్న కొడుకు నిఖిలేష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఎంత స్వాగతం పలుకుతుంటే ఈ కృష్ణపల్లి గ్రామ ప్రజలు సంతోషంగా ఉంది. ఎన్ని అడ్డంకులున్నా ఎదుర్కొని ఈ గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే మేము ఇక సాగు, మేము సాగు, ఈ పద్ధతులు మానుకోండి, ఈ పద్ధతులు మానుకోండి. ఎందుకంటే ప్రజలు చైతన్యమైనారు, పాతకాలం లేదు, ఇంకా ఆ కాలం పోయి మర్చిపోయింది. మేము గతంలో డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, మేము ఎల్లుర్తి ఎంపీపీగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి వచ్చి ప్రతి ఒక్కరికి పింఛను ఇంటింటికి పింఛన్ అలవాటు నేర్పించినాం. గతంలో లేదు. మా పెద్ద ఆశయంతో ప్రతి 1వ తారీఖు వచ్చి గ్రామ ఇంటింటికి పింఛను పంచేది నేర్పించినాం. అదేవిధంగా గ్రామ ప్రజలకి ఎప్పుడు కేఈ వాళ్ళు అండదండలు ఉంటారు, ఏమి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఇంత అపూర్వ స్వాగతం పలికినందుకు మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ ఎప్పుడు మన పంచలింగాల కురువ నాగరాజు మాట్లాడవలసిందిగా, మన వ్యక్తి అభ్యర్థి మాట్లాడవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది.
కురువలు కదా కూడా మొత్తం ఊరు అదే.
ఈరోజు పత్తికొండ నియోజకవర్గంలో నేను ఎన్నో గ్రామాలు చూశాను, ఎన్నో గ్రామాల ప్రచారానికి పోయాను. కానీ ఎక్కడ పత్తికొండ నియోజకవర్గంలో కనీ విని ఎరగని విధంగా ఈ గ్రామానికి ఇంత భారీ ఎత్తున ఇంత ఘన స్వాగతం నేను మూడోసారి చూస్తున్నాను. సోదరులారా, మీ యొక్క అభిమానాన్ని చూస్తుంటే ఈ ఆంజనేయ స్వామి గుడి సాక్షిగా ఇక్కడ గెలుపు సాధ్యమైంది అనేటువంటి.